ఒకప్పుడు టాలీవుడ్లో ప్రేమ కథలంటే వడ్డే నవీన్ గుర్తొచ్చేలా ఉండే పరిస్థితి. కానీ ఇప్పుడు ఆయన పేరు కూడా చాలామంది మర్చిపోయారు. అసలు ఆయన కెరీరు ఎందుకు ముగిసిపోయిందనేది ఇప్పుడు చూద్దాం. 1997లో కోరుకున్న ప్రియుడు సినిమాతో హీరోగా ఎంట్రీ ఇచ్చిన వడ్డే నవీన్ తక్కువ సినిమాలతోనే మంచి పేరు సంపాదించాడు. పెళ్లి, మనసిచ్చి చూడు, మా బాలాజీ, చాలా బాగుంది వంటి సినిమాలతో యువతలో క్రేజ్ తెచ్చుకున్నాడు. ఇక కెరీర్ ఫెయిల్యూర్ రీజన్స్ చూద్దాం. నెంబర్ 1, టైప్ కాస్ట్ అయిపోయాడు. ఎప్పుడు లవ్ స్టోరీలే చేస్తుండడంతో ఆయనపై ఒక రకమైన ఇమేజ్ పడిపోయింది. దాంతో బోల్డ్ లేదా డిఫరెంట్ పాత్రలు చేయడానికి ఛాన్స్ దొరకలేదు. నెంబర్ 2, ట్రెండ్ మారడం. 2000ల నుంచి ప్రేక్షకుల అభిరుచి మారింది. యాక్షన్ సినిమాలు, మాస్ మసాలా సినిమాలు ఎక్కువగా ట్రెండ్లోకి వచ్చాయి. లవ్ స్టోరీలు డిమాండ్ కోల్పోయాయి. నెంబర్ 3, కొత్త హీరోల పోటీ. పవన్ కళ్యాణ్, మహేష్ బాబు, ప్రభాస్ లాంటి కొత్త హీరోలు ఇండస్ట్రీకి వచ్చేసరికి వడ్డే నవీన్కి అవకాశాలు తగ్గిపోయాయి. నెంబర్ 4, ప్రొడక్షన్ సమస్యలు. తండ్రి వడ్డే రమేష్ నిర్మించిన సినిమాలు ఫెయిల్ కావడంతో ఆర్థికంగా కూడా సమస్యలు వచ్చాయి. దీని ప్రభావం కెరీర్పై పడింది. నెంబర్ 5, ప్లానింగ్ లోపం. తగిన కెరీర్ గైడెన్స్ లేకపోవడం, మార్కెటింగ్ లేకపోవడం వల్ల ఆయన టాలెంట్ అసలైన స్థాయిలో కనిపించలేదు. 2014లో చక్రీతో రీఎంట్రీ ఇచ్చినా అప్పటికే టాలీవుడ్ పూర్తిగా మారిపోయింది. దాంతో ఈ సినిమా పెద్దగా ఆడలేదు. టాలెంట్ ఉన్న టైమింగ్, ట్రెండు, టీము అన్నీ కలిసి రావాలి. మీకు వడ్డే నవీన్ సినిమాల్లో ఏది బాగా నచ్చుతుందో కామెంట్ చేయండి. తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.